కొండలలో, లోయలలో, అడవులలో, ఎడారులలో దేవుడు గమనించే దేవుడు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా దేవుడు దర్శించే దేవుడు, నడిపించే దేవుడు. ఆత్మీయులే వ్యతిరేకంగా మారారా? అవమానించబడే పరిస్థితుల్లో ఉన్నామా? దేవుడు అండగా కొండగా ఉంటే నిన్ను నన్ను ఎవ్వరు కూడా అడ్డుకోలేరు. Song number one fifty one. కొలుతూనయ్యా నీవే నీవే నా రాజువయ్యా, నిన్నే నిన్నే నే కొలుతూనయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. దేవా నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా. కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో, కొండలలో లోయలలో అడవులలో ఎడారులలో నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా, నన్ను గమనించినావా, నన్ను నడిపించినావా. యేసయ్యా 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 నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. దేవా నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. యేసయ్యా యేసయ్యా యేసయ్యా. ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, ఆత్మీయులే నన్ను అవమానించగా, అన్యులే నన్ను అపహసించగా, అండ నీవైతి వయ్యా నా కొండ
నీవే యేసయ్యా.
యేసయ్యా, అండ నీవైతి వయ్యా నా కొండ నీవే యేసయ్యా. యేసయ్యా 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 యేసయ్యా. నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా. దేవా నిన్నే నిన్నే
కొలుతునయ్యా,
నీవే నీవే నా రాజువయ్యా.
యేసయ్యా
యేసయ్యా యేసయ్యా. వంచన వంతెన వరిగిన భారాన పొసగక విసిగిన విసిరే కెరటాన, వంచన వంతెన వరిగిన భారాన పొసగక విసిగిన విసిరే కెరటాన, కలలా కడతేర్చినావా నీ వలలో నన్ను మోసినావా, కలలా కడతేర్చినావా నీ వలలో నన్ను మోసినావా. యేసయ్యా యేసయ్యా
యేసయ్యా
యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా యేసయ్యా. నిన్నే నిన్నే కొలుతునయ్యా, నీవే నీవే నా
రాజువయ్యా, దేవా నిన్నే నిన్నే నే కొలుతునయ్యా, నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా యేసయ్యా యేసయ్యా.
నీవే నీవే నా రాజువయ్యా, యేసయ్యా ప్రార్థన చేసుకుందాం. అతల్య నీకు వ్యతిరేకంగా ఉండవచ్చు, అతల్య కార్యాలు వ్యతిరేకంగా జరిగి ఉండవచ్చు, పట్టించుకోవద్దు. దేవుడు కాపుదల ఉంటే చాలు. దేవుని కాపుదల, దేవుని భద్రత, దేవుని సహాయం, దేవుని యొక్క తన యొక్క సహాయం అనుకుంటే చాలు. యోబు దీవించబడినట్లుగా దీవించబడతాం. యోబు ఆశీర్వదించబడినట్టుగా ఆశీర్వదించబడతాం. యోవాషు దీవించబడినట్టుగా మనం దీవించబడతాం. మన కొరకు వ్యక్తులను దేవుడు సిద్ధపరుస్తాడు. మన కొరకు కార్యాలు జరుగుతాయి. మన ఆశీర్వాదాలు ఎవ్వరు తీసేయలేరు. If God decides, nobody can stand against us. దేవుడు నిర్ణయించాడు ఆశీర్వాదాలు మన జీవితంలో ఉండాలని. అతల్యాలు ఎంతమంది ఉన్నా, అతల్య పరిపాలన ఎంత స్ట్రాంగ్గా ఉన్నా, ఒకరోజు దేవుడు ఇంటర్ఫీర్ అయ్యాడా అయిపోతుంది. ఈరోజు దేవుని అడుగుదాం, ప్రభా నా కుటుంబ పరిస్థితులను బట్టి, నా పరిస్థితులను బట్టి నేను కృంగిపోయాను, బాధపడ్డాను నాయన. అతల్యాలు మాకు వ్యతిరేకంగా ఉన్నారని భయపడ్డాను, బాధపడ్డాను, ఇక ఏమవుతుందో అనేటువంటి పరిస్థితి. ఒక నష్టాన్ని ఆశీర్వాదంగా మార్చావు యోవాషు జీవితంలో, పరిపాలన చేసే వ్యక్తిగా తయారు చేశావు. దేవా నా కుటుంబ పరిస్థితులను మీ చేతులకు అప్పగిస్తున్నా నాయన. ఇంతవరకు నేను హ్యాండిల్ చేయాలని చూశాను, నేను నడిపించాలని చూశాను, దెబ్బతిన్నాను ప్రభా. మనం పరిపాలించడం, మనం ముందుండి నడిపించడం అతల్య పరిపాలనది, అతల్య యొక్క కార్యం అది. కానీ దేవుని బిడ్డగా మొట్టమొదటిగా దేవునికి మన జీవితాల్లో స్థానం ఇవ్వాలి. అందుకే ఉదయాన్నే, అందుకే నెల ప్రారంభం, అందుకే మన జీవితాల్లో అన్ని ప్రారంభాలు ప్రభుతో ఉండాలి. ఎక్కడైనా ఈ విషయాల్లో తప్పు చేసామా? మన సొంత నిర్ణయాలు, సొంత ఆలోచనలు ముందుకెళ్ళిపోయి ఉన్నట్లయితే దేవా క్షమించు, నిన్ను వెనక పెట్టి మేము ముందుకెళ్ళాం ప్రభా, ఏమీ తెలియని మేము ముందుకెళ్ళిపోయాం, మమ్మల్ని మన్నించు, మమ్మల్ని మన్నించు. దేవుని బిడ్డలారా, యోవాషు ఏమి చేయలేని చిన్న బిడ్డ, కానీ దేవుడు సమస్తాన్ని చూసుకున్నాడు. ఏం చేయాలో నీకు అర్థం కాని యోవాషులాగా నువ్వు ఉండవచ్చు, బట్ గాడ్ can handle. దేవుడు సహాయపడగలడు, దేవుడు దీవించగలడు, దేవుడు అద్భుతం చేయగలడు, దేవుడు కార్యాన్ని జరిగించగలడు. నమ్మి దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతి నీకు వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, అద్వితీయుడా నీకు వందనాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, బలవంతుడా నీకు వందనాలు, బలిష్ఠుడా నీకు వందనాలు. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా మీకే మహిమ, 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 ఘనత.